తెలుగు అమ్మాయి అయినా టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు తన టాలెంట్తో మంచి పేరు సంపాదించుకున్నది శోభిత. కెరీర్ పీక్స్లో ఉండగానే ఆమె నటుడు అక్కినేని నాగచైతన్య మనసు గెలుచుకొని పెద్దల అంగీకారంతో అతని అర్ధాంగి అయ్యింది. సమంతతో విడాకుల తర్వాత చైతుకి ఒక బలమైన అండగా నిలిచింది శోభిత. వివాహం తర్వాత ఈమె వరుస సినిమాలతో బిజీగానే ఉంది. ఇటీవల తన సినిమాలకు సంబంధించిన డబ్బింగ్ వర్క్ కూడా కంప్లీట్ చేసిందని సోషల్ మీడియాలో షేర్ చేసింది. దాంతో పెళ్లి తర్వాత సినిమాలకి దూరం అవుతుందేమో అనుకున్న అభిమానులకు క్లారిటీ ఇచ్చేసింది. అయితే తాజాగా షేర్ చేసిన ఫోటోలు మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. షూటింగ్ సెట్లోనే ఒక పక్క సీన్స్ చేస్తూనే ఇంకో పక్క వంటలో తన టాలెంట్ని చూపించింది శోభిత. సాంబార్, బెండకాయ ఫ్రై చేస్తూ కనిపించిన ఆమె ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ చేయగానే అభిమానులు ఫిదా అయిపోయారు. ఈ పోస్ట్ పై నాగ చైతన్య కూడా రియాక్ట్ అవుతూ శోభిత చేసిన వంటను టేస్ట్ చేయడానికి ఎదురు చూస్తున్నాను అని కామెంట్ పెట్టాడు.
శోభ
దీంతో నెటిజన్లు రకరకాల రియాక్షన్స్ ఇస్తున్నారు. వదిన మీ వంట సూపర్ అంటూ కొందరు ప్రశంసిస్తుండగా మూడ్ వచ్చినప్పుడే వంట చేస్తా అని శోభిత తనదైన స్టైల్లో రిప్లై ఇచ్చింది.
ఒక
ఒకప్పుడు ఆమెను ట్రోల్ చేసిన వారు ఇప్పుడు వదిన అంటూ అప్రిషియేట్ చేయడంతో సోషల్ మీడియా హాట్ టాపిక్ అయింది. కొందరు తెనాలి అమ్మాయి కదా వంట రాకపోతే ఎలా అని చెబుతుంటే ఇంకొందరు చైతు మంచి అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఇంతలో కొందరు నెటిజన్లు మాత్రం సమంత విషయాన్ని కూడా లాగేశారు.
గతంలో.
గతంలో సమంతే తనకు వంట రాదని కిచెన్లోకి వెళ్ళనని ఇంటర్వ్యూలో చెప్పిన సంగతి గుర్తు చేస్తూ ఇప్పటికైనా చైతు వంట తెలిసిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అంటూ కామెంట్లు చేస్తున్నారు.